ఓవరాల్గా ఈ రోజు దాకా ప్రభుత్వాన్ని బదనాం చేసే కార్యక్రమంలో బ్లేమ్ చేసుకుంటూ ముందుకెళ్తున్న ఈ ఎన్డీఏ కూటమి, అంటే Janasena, Telugu Desam as well as BJP, వాస్తవానికి దగ్గరగా ఏ ఒక్క అంశాన్ని ప్రజలకి ప్రూవ్ చేయడంలో విఫలమవుతోందన్నది ఖచ్చితంగా చెప్పొచ్చు. సో ఓవరాల్గా ఈ విషయంకి సంబంధించిన దీంట్లో చూసుకుంటే 5 కోట్ల మంది ప్రజలు ఉన్న ఈ రాష్ట్రంలో పామాయిలు 74,000 మందికి అందించారంటే 1% అగ్రిగేట్ నలుగురున్న కుటుంబం అయినా సరే ఇంకో 4% ఎక్స్ట్రా అయింది తప్ప మొత్తం ఓవరాల్గా రాష్ట్రంలో ఉన్న వాళ్ళు ఎవరికి ఇవ్వలేదని ఈ పామాయిల్, ఎందుకంటే సబ్సిడీ రేట్లో కొన్ని దగ్గర ఇస్తున్నారని చెప్తున్నారు కదా, అదొకటి. ఈ విధంగా ప్రజల్ని 1,50,00,000 కుటుంబాలు ఉన్న రాష్ట్రంలో 1%ని మేకప్ చేస్తున్నారు. ఏదైతే సంబంధించిన సబ్సిడీ ధరలతో అందిస్తున్న నూనె అన్నది ఎంతవరకు సముచితమో ఒకసారి ఈ ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాల్ని ఆలోచించుకోండి.